ఒకవేళ ప్రొఫెసర్ పేరు చట్టోపాధ్యాయ్ అయితే ఆయనని చట్టో అని పిలువు. ప్రొఫెసర్ పేరు దేవేశ్ అయితే ప్రొఫెసర్ పేరుని దేవాగా మార్చేయి. దేవా వచ్చాడు, ఏమీ నేర్పించలేదు, రేపటి నుంచి బంక్ కొడతా అని.
ఈ భాషను చాలా కూల్గా భావిస్తారు.
ఎందుకంటే ఇప్పుడు వినయంగా ఉండటం అనేది వెనుకబాటుతనానికి గుర్తుగా పరిగణించబడుతోంది. ఇప్పుడు నీవు హ్యాపీగా ఉండాలి, స్మార్ట్గా ఉండాలి, కూల్గా ఉండాలంటే దానర్థం నీవు గురువుని ఎగతాళి చేయడం రావాలని. ఇవన్నీ ఏమీ కావు. ఇవి తలపైకెక్కి మాట్లాడే అజ్ఞానానికి, అంధకారానికి, అహంకారానికి సంకేతం. ఇది బాధను మాత్రమే ఇస్తుంది. దానితో కలిసేది కేవలం వేదన మాత్రమే. కానీ తాత్కాలికంగా దీనివల్ల ఎక్కువ గౌరవం లభిస్తుంది. తాత్కాలికంగా అలా అనిపించొచ్చు, మన ఇంటి ప్రొఫెసర్ మనకంటే గొప్పవాడా ఏమైనా అని. మేము ఎవరి ముందు తలవంచం. నీవు ఎవరిని నీకంటే పై స్థాయిలో లేరు అనుకుంటే అప్పుడు నీవు నీ అభివృద్ధికి దారులు మూసేసినట్టే. నీకు శిక్షగా ఇది జరుగుతుంది. నీవు జీవితాంతం తపిస్తూనే ఉంటావు. నీలో ఆంతరిక ప్రగతి ఉండదు.